ఇంకోటి ఏంటంటే ఇవాళ చూడండి, ఈయన తీన్మార్ మల్లన్న నా కోటేయకపోతే శ్మశానాన్ని పోతా అంటున్నాడు, నా కోటేయకపోతే శ్మశానం పోతా అంటున్నాడు. అంటే ఓటర్లని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఓటర్లను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ అనే దుర్మార్గుడు కూడా శవయాత్ర నిర్వహిస్తారు, విజయయాత్ర నిర్వహిస్తారు అనే ఒక పలుకులు పలికి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు. కేసీఆర్ దొంగ అయితే రేపు రాబోయే గజ దొంగ నయంగా పిలబడుతున్నట్టు ఒక తీన్మారు మల్లన్న నన్ను శ్మశానాన్ని పోతాని ఓటర్లను ప్రబోల పెట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది దుర్మార్గమైన అంశం. ఎందుకంటే వసూళ్ల రాజాగా ఉన్నాడు ఒక తీన్మారు మల్లన్నని డిపాజిట్ కూడా రాకుండా నిరుద్యోగులు అనే వాళ్ళు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇలాంటి తీన్మారు మల్లన్నలు ఒక సాధారణ వ్యక్తులుగా ఉన్న వీళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదించి ప్రజల నెత్తున కూర్చొని మరింత బ్లాక్మెయిల్ చేసి రాష్ట్రాన్ని కబ్జా పెట్టడానికి ఒక అధికారం అనే పదవి కోసం ఇవాళ ముందుకు వస్తున్న వ్యక్తి ఒక తీన్మారు మల్లన్న. అలాంటి తీన్మారు మల్లన్నకు డిపాజిట్ కూడా దక్కకుండా చేయాలని ఈ పట్టభద్రు కాంగ్రెస్ గవర్నమెంటు, కాంగ్రెస్ పార్టీ తీన్మారు మల్లన్నకు టికెట్ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేసింది. రేపు మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కనుక తీన్మారు మల్లన్న సపోర్ట్ చేసి కనుక గెలిపిస్తే రేపు ముందుగాల బ్లాక్మెయిల్ చేసేది, మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేది, మీ నెత్తులలో డ్యాన్స్ చేసేది ఎవరంటే ఈ తీన్మారు మల్లన్ననే. ఇవాళ సగం మంది ఎమ్మెల్యేలు ఆయన యొక్క బాధితులు. అది కాంగ్రెస్ పార్లమెంట్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీలోనే కావచ్చు, రాజకీయాల బ్లాక్మెయిల్లలో నెంబర్ 1 ఎవరంటే తీన్మారు మల్లన్న. రేపు కనుక ఎమ్మెల్సీగా ఆయన గెలిస్తే 119 మంది ఎమ్మెల్యేలను బ్లాక్మెయిల్ చేస్తారు. మీలో ఉన్నటువంటి చిన్న చిన్న బలహీతలు ఆసరా చేసుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించారు. ఇలాంటి బ్లాక్మెయిలర్స్ కనుక మీరు కనుక గెలిపిస్తే రేపు రాష్ట్రాన్ని మొత్తం బ్లాక్మెయిల్ చేసి అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకోవడానికి వస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటికే 2-3 సార్లు ఓడించారు, నిరుద్యోగ పట్టభద్రులు ఓడించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్ని వెనక తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే రేపు గెలిస్తే మీ కాంగ్రెస్ పార్టీకే ప్రమాదకారిగా మారుతాడు. 32 మంది ఎమ్మెల్యేలు చెప్తున్నా, ఎందుకంటే ఈ 3 జిల్లాలలో 34 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. 34 మంది ఎమ్మెల్యేలు ఉంటే 32 కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. రేపు గెలిస్తే మీ జీవితాల్లోకి వస్తాడు, మీ బెడ్రూమ్ దానికి వచ్చి కూడా బ్లాక్మెయిల్ చేసే వ్యక్తి ఎవరంటే తీన్మారు మల్లన్న. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆయనకి ఇచ్చిన టికెట్ను వెనక్కి తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తున్నా. రేపు రాష్ట్రాన్ని అమ్మకాన్ని పెట్టే వ్యక్తి ఎవరంటే తీన్మారు మల్లన్న. ఆయన పట్ల ప్రజలు అనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని నేను హెచ్చరిస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you. అంటే గత 3 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ మీద ప్రశ్నించేందుకు గొప్పోడు అనుకున్నారు.
కానీ ప్రశ్నించడాన్ని ఒక టీవీ ముందు మాత్రమే. ఆయన ఇంతవరకు ఏడ రోడ్లు ఎక్కింది లేదు, ఏడ ధర్నా చేసింది లేదు, ఒక గిరిజన తరపున కొట్లాడింది లేదు, మాట్లాడింది లేదు. టీవీ ముందు కూర్చొని బ్లాక్మెయిల్ చేయడం నేర్చుకున్నాడు. ఈ మూడేళ్ల కాలంలో ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన సొంత ఛానల్లో కామెంట్ చూస్తే అర్థమైపోతుంది. మన తొలి వెలుగుకి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇస్తే చివరికి ఏమైంది? కామెంట్స్ ఆఫ్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ సోషల్ మీడియా కంప్లీట్గా తీన్మార్ మల్లన్న పైన దుమ్మెత్తిపోస్తుంది. ఒక బ్లాక్ మెయిలర్ అనే అంశాన్ని రాష్ట్రం మొత్తం గుర్తించింది. ఇక్కడ రేపు కంపల్సరీ డిపాజిట్ కూడా రావు. పోయినసారి సెకండ్ ప్లేస్లో వచ్చింది, కానీ సార్ డిపాజిట్ కూడా రాని ఒక పరిస్థితి. ఎందుకంటే 8 ఏళ్ల క్రితం పోటీ చేసినావు, ఇప్పటిదాకా నిరుద్యోగుల గురించి నువ్వు మాట్లాడింది ఏంటి? ఒక్క అంశం పైన రోడ్డు ఎక్కినవా? ఎంతసేపు టీవీ ముందర కూర్చొని మాట్లాడమే కదా. అదే జీవో నెంబర్ 46 బాధితులు ఆయన టీవీ ఛానల్ కాడికి పోతే ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థులు అనే వాళ్ళకు ఉద్యోగాలు రావద్దు, మేమందరూ తన్ని తరిమేస్తాము, మా తలుపు దగ్గర కూడా రావద్దు అని చెప్పేసి ఆయన అసిస్టెంట్గా పనిచేసే వ్యక్తి కూడా తిట్టి పంపించారు. ఆయన గ్రామీణ ప్రాంత విద్యార్థులు అంటే చాలా చులకన. ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఆయన చేసే దందా మొత్తం హైదరాబాద్ చుట్టూన్నది. హైదరాబాద్ కేంద్రంగా డబ్బులు సంపాదించే ప్రయత్నం చేసిండు. అక్కడ పోటీ చేయాలన్నప్పుడే హైదరాబాద్ మధ్య వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇక్కడికి వస్తానికనే మనకు రూరల్ విద్యార్థి కావాలా, జీవో నెంబర్ 46 మధ్య వెళ్తాను, ఇవాళ మాట మారుస్తుండు. అంటే ఒకే వ్యక్తి ఊసర వెల్లిగా ఆయన ఎన్ని పార్టీలు మారిండని ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసిండు, మళ్ళా జైలు పోయినప్పుడు బీజేపీ మద్దతు తీసుకొని మళ్ళీ బయటకు వచ్చిండు, మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీ చేసిండు, మధ్యలో 7200 అనే ఒక కొత్త పార్టీ పెట్టిండు. అంటే నువ్వు సరిగ్గా ఒక్కసారి కూడా గెలవక ముందే ఇన్ని పార్టీలు మార్చి ఉసర వెల్లులాగా మారిన వ్యక్తి నువ్వు రేపు ఇళ్ళనే ఉంటాను గ్యారంటీ.